కాబోయే మాజీ మేయర్ సురేష్ బాబు గారి ప్రెస్ మీట్ చూసిన మతి భ్రమించినట్టుంది, ఫ్రస్ట్రేషన్ లేకపోయినాడు, తాను చేసిన తప్పులన్నీ దొరికిపోయినాయనే భావనతో ఏదో బురద జల్లాలని చెప్పి నా మీద, ఎమ్మెల్యే మీద ఏదేదో మాట్లాడుతున్నాడు. నీ మాటలు ఎవడు వినేవాడు లేడీడా. నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని కడప ప్రజలకు తెలిసిపోయింది, నీ పార్టీలో ఉన్న మీ నాయకులు కూడా తెలిసిపోయింది పూర్తి ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని. మీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఎంత శాతం నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉండావో వాళ్ళు కూడా మాకు రాత్రిపూట ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. మా నాయన కాలం 1959 నుంచి మా వృత్తి కాంట్రాక్టులు, దీంట్లో రెండో అనుమానం లేదు. దీన్ని డిజోన్ చేయడంలే 100% నా వృత్తి కాంట్రాక్టులు. 35 సంవత్సరాలుగా చేస్తాండా. 1991 నుంచి నేను కాంట్రాక్ట్లే చేస్తూ ఉండా. నాకు కంపెనీ ఉంది, దేశవ్యాప్తంగా చేస్తా ఉండా. ఉత్తర భారతదేశంలో, ఈశాన్య భారతదేశాల్లో కూడా నేను కాంట్రాక్ట్లు చేస్తూ ఉండా. నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా, చదువుకో. నేను మేయర్గా ఉండాను, నా కొడుకు చేసేది నాకు సంబంధం లేదంటాడు. నా కొడుకు నాకు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేస్తే బాధ్యత మోయాల్సింది తండ్రే. ఈరోజు నా కొడుకు పక్కన ఉన్నాడు, వాడు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేసినప్పుడు మీరు నన్నే అడుగుతారు సమాధానం, తల్లిని తండ్రిని. ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఈరోజు ఆ బాధ్యత నువ్వు తీసుకుంటాడవా? నా కొడుకు నాకు తెలియదు అంటాడవా? కమిషనర్ చెప్పలేదంటాడవా? కమిషనర్ ఎందుకు చెప్తాడు నీకు? కనీసం 9 సంవత్సరాల నుంచి మేయర్గా ఉండావే, రూల్స్ రెగ్యులేషన్స్ తెలీదా? ఇంకా ఏం మాట్లాడుతున్నావు? నా మాల్ గురించి మాట్లాడుతున్నావా? మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా నాకు మాల్కు పర్మిషన్ ఇచ్చింది. సిగ్గులేదా మాట్లాడేదానికి? ఆ రోజు ఎట్లా ఇచ్చినారు పర్మిషన్? మీరు కళ్ళు మూసుకున్నారా తప్పు చేసింటే? ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి. నా ఆస్తులు, నా వ్యవస్థలో 1% నేను ఎక్కడన్నా తప్పు చేసినా, తప్పు చేసినట్టు నిరూపించిన ఆస్తులు కూడా వాళ్ళకే గవర్నమెంట్కి రాయిస్తాను నేను. అవినీతి చేయడం అనేది మా రక్తంలో లేదు. మేము సంపాదించుకుంటాం లెజిటిమేట్గా, న్యాయపరంగా వ్యాపారాలు చేసి సంపాదించుకుంటాం. నీ మాదిరి కక్కుర్తిపడి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోం. ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కూడా నాకు లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ నాకు లేదు. ఈరోజు కూడా రికార్డ్స్ అన్నీ పరిశీలించుకోండి.
2017లోనే 2016లోనే నేను ఆంధ్రప్రదేశ్లో వర్కులు చేయడం మానేసిన. ఈరోజు ఒక్క రూపాయి నాకు ఎక్కడా లేదు. రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకో మిస్టర్ మాజీ మేయర్ గారు. నీ పదవి పోతుందని చెప్పి ఇష్టం చెట్లు మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే, నిరంతరం దాని మీద పోరాడుతూ ఉంటే, నువ్వు చేసిన అవినీతి మీద ఆమె వెలికి తీసి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు కొత్త సాంస్కృతికి తెరతీసిందని మాట్లాడుతున్నావు. ఎస్, కొత్త సాంస్కృతికి తెర తీసాం. 10 సంవత్సరాలుగా నువ్వు నీ ఫ్రెండు ఇద్దరు వ్యక్తులు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అరాచకం, మీరు చేసిన బాగోతాలన్నీ వెలికి తీసే సంస్కృతికి మేము తెర లేపినాం ఈరోజు. అందుకే గుండెలో వణుకు పుడతా ఉంది మీకు. వణుకు పుట్టి అవమాన భారంతో ఈరోజు షోకాస్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలనే ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు. నీ షోకాస్ నోటీస్కు సమాధానం చెప్పు. నువ్వు నీ షోకాస్ నోటీస్కు సమాధానం చెప్పి మళ్ళా మా తప్పు లేదన్నా ఉంటే మాట్లాడు. నేను ఎప్పుడూ నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది, నేను చెక్కులు రాయొచ్చు, నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు చేయలే నీలాగా. కాబట్టి షోకాస్ నోటీస్కు సమాధానం చెప్పి మళ్ళీ రాజకీయాలు మాట్లాడు. కోర్టుకు పోతావా, ప్రభుత్వానికి సమాధానం చెప్తావా, దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటావా, నీ ఇష్టం. కోర్టులు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, దాన్ని ఆ వ్యవస్థ మాకు తెలుసు, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలనో తెలుసు. నువ్వు పేల్చిన బాంబులన్నీ ఏ విధంగా బద్దలు కొట్టాలో కూడా మాకు తెలుసు. ఫేస్ తొందరలో మాజీ మేయర్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడు. నీ అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది. దానికి ప్రభుత్వం షోకాస్ నోటీస్, ప్రభుత్వం అనేది ఉంది, మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది, యాక్ట్ను నువ్వు ఎదుర్కో, మమ్మల్ని కాదు ఎదుర్కోవాల్సింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించేవాడిని అంటున్నాడు. ఆ రోజు ఆయన మేయర్ కాదండి.
మేయర్ కాదు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జెడ్పీ చైర్మన్.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా నాకేమైనా పవర్ ఉందా? జిల్లా అధ్యక్షుడిగా ఎమ్మెల్యే కూడా లేదు, కానీ మేయర్కు ఉంది ఆ పవరు. దాన్ని దుర్వినియోగం చేశాడు. మేయర్ అయిన తర్వాత దుర్వినియోగం చేసా అంటే అవకాశం దొరికిందని దుర్వినియోగం చేసావు నువ్వు. ఆ రోజు అవకాశం లేదు నీకు. ఆ రోజు అవకాశం ఉంటే కోర్టు సంపాదించావు అంటున్నావు. నువ్వు కూడా మాట్లాడితే ఇట్లా కార్పొరేషన్లో నీతో పాటు అధికారులను మిగతా కార్పొరేటర్లను కూడా అవినీతి పరులను చేసేసినావు, కంప్లీట్ కలుషితం చేసినావు. ఆంధ్రప్రదేశ్లో the worst corporation ఎక్కడన్నా ఉందంటే కడప కార్పొరేషన్. ఆ కంపును పోగొట్టి, ఆ కంపును దించి, అవినీతి పరులను ఆటగట్టించి దాన్ని వేటాడరాలని ఎమ్మెల్యే మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. టెండర్లలో పాల్గొన్నాడు, నామినేషన్ కింద ఇస్తే జైలుకు పోతాడు, ఇంకా పెద్ద తప్పది తెలుసా మీకు? తెలియదేమో. నేను మేయర్గా ఉండి నా కొడుకు నామినేషన్ మీద ఇచ్చినానంటే పూర్తి దుర్వినియోగం, జైలుకు పోతాడు. టెండర్లో తీసుకున్నాడు కొడుకు. ఈరోజు నా కొడుకు తప్పు చేస్తే నాకు సంబంధం లేదంటాడు. అయ్యా ఎంత పిల్లోడు, 21 సంవత్సరం కూడా ఉండదేమో ఆ పిల్లోనికి.
నా కొడుకు ఏదంటే.
19 సంవత్సరాలు నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నా కొడుకు తప్పు చేస్తే నాకు చెప్పకుండా చేసినా కూడా బాధ్యత నాదే.
అది యాదృచ్ఛికంగా జరిగిందంట, ఆయనకు తెలియదంట.
ఒప్పుకున్నాడు కదా, నా మీద కూడా చర్యలు ఉంటాయి.
అది ఆయన
విజిలెన్స్ నివేదిక ఉంది కదా, అధికారులు వంతబాడిన అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయి, వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టేది లేదు. ఎవరెవరు ఏ అధికారులు, ఎందుకంటే నీ బలవంతం మీద నీ బెదిరింపు మీదే కదా అధికారులు సంతకాలు పెట్టింది. వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టరు ప్రభుత్వం.
షోకాజ్ నోటీస్కు సమాధానం అయితే ఇస్తారంట.